అవకాశం ఇచ్చుంటే అక్కడ మేము ఏదో ఇన్వాల్వ్ అయ్యి మేము చెప్పుకునే వాళ్ళం కదా. ఎక్కడ అవకాశం ఇవ్వకుండా డైరెక్ట్గా ఈసీలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తే దాని అర్థం ఏంటి? మనిషి చనిపోయిన తర్వాత
ఇటు అదే అదే మొత్తం మట్టి వేసి.
ఈ రెండు బిల్డింగ్లు ఇటు నుండి తీస్తే ఆ సందులోకి అయితే చాలా ఇల్లు ఉన్నాయి.
ఈ సందులోకి వస్తే మొత్తం ఇల్లు. రేకుల చెట్టు కూడా.
ఆ చివరి లారీ దగ్గరికి, లారీ దగ్గర కూడా ఈ బార్ ABN CVR Murali.
వచ్చారు, పలానా వాళ్ళకి ఇవన్నీ చేశారని కార్పొరేషన్ చెప్పారు.
జోగి రమేష్ గారు ఉన్నారని మీకు జోగి రమేష్ గారి దగ్గరికి వెళ్ళి ఎవరు వేసారు కోర్టులో అడిగారు. ఫోన్ నెంబర్ ఫోన్ చేసి స్పీకర్ ఆఫ్ ఆన్ చేసిన స్పీకర్
ఆయన కూడా మాట్లాడారు.
మధ్యలో మధ్యలో ఏమండి కొన్ని కొన్ని మాట్లాడతారు కదా, వేరే వాళ్ళ చేత పంపిస్తాం కదా,
వెనక లోడ్ అవుతున్నారు
పంపిస్తాం కదా.
ఇక్కడ విషయం సరే.
ఆయన
నీలాగా
ఒకటి అమ్మేసాం, రెండోది అమ్ముదాం అనుకున్నాం, ఇల్లు కట్టుకుందాం అని చెప్పేసి ఆగింది.
ఈలోపు గోళ్ళని అది ఇది అమ్మితే ఎక్కడ సరే ఇల్లు తీసుకుంటూ ఆ రేటు వాళ్ళు
అప్పటికి తెలవదు, కోర్టులో ఉన్నట్టు తెలవదు.
అదేలా తెలిసిన తర్వాత అయినా కానీ కామ్గా ఎవరు కూడా ఎంతో తక్కువ 100 గజాలు రావా? ఇది అమ్మే ఎక్కడ 100 గజాలు రావా?
ఈ స్థలం మొత్తం 2 ఎకరాల 17 సెంట్లు అండి. ఈ స్థలం వచ్చి 2 ఎకరాల 17 సెంట్లు. దీన్ని మేము 2000లో 42 ప్లాట్ల కింద వేస్తే 42 మంది ప్లాట్లు 42 మంది కొనుక్కున్నాం. దీన్ని వెంచర్ కింద వేస్తేనే, లేఅవుట్ కింద మొత్తం వెంచర్ కింద వేసేస్తేనే అందరం కలిసి కొనుక్కున్నాం. అందరం ఆ టైంలోనే ఇల్లు కూడా కట్టుకున్నాము, ఇంటి పనులు వేపించుకున్నాము, రోడ్లు కానీ అన్ని కరెంట్ లైన్ కానీ అప్పుడే లాక్కున్నాము. ఆ రోడ్డు పక్కన ఉన్న మా ఇల్లులు మొత్తం మొత్తం కట్టేశారు, ఇంటి పనులు కూడా వేపించుకున్నాం. అంతా బాగానే ఉంది. 16 సంవత్సరాల తర్వాత మళ్ళీ మిగతా వాళ్ళు ఈ డాబా కట్టే టైంలో వచ్చేసి నోటీస్ వచ్చింది మాకు. ఏంటి ఆ నోటీస్ అంటే, ఇది ఆల్రెడీ కోర్టులో ఉంది, Srirama cooperative Srilakshmi Srilakshmi Rama cooperative society వీళ్ళు నోటీస్ పంపించారు మాకు.
Lakshmi Rama cooperative.
ఇది ఆల్రెడీ 82లో 81లో మేము కోర్టులో వేసాం, అన్నీ గెలుచుకుంటూ వచ్చాము, ఈ సైటు మాది అనేది వాళ్ళ వాదన. మమ్మల్ని కూడా మా అందరికీ నోటీసులు ఇచ్చారు, మమ్మల్ని కోర్టుకి లాగారు.
మేము అప్పటి నుంచి ఈ కోర్టులో వేసిన తర్వాత కూడా మా లాయర్ని కూడా వాళ్ళ పక్కకే మలిచేసుకున్నారు. తర్వాత మేము సజ్జల రామకృష్ణ గారి దగ్గరికి కూడా వెళ్ళాం. సజ్జల రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి ఇలా జరిగింది అనగానే ఆయన వెల్లంపల్లి గారికి ఫోన్ చేసి వెల్లంపల్లి గారి దగ్గరికి వెళ్ళండి మీకు మాట్లాడతారు అని చెప్పారు.
న్యాయం చేస్తాం
వెల్లంపల్లి దగ్గరికి గారికి వెళ్తే మీకేం కాదు మీరు వెళ్ళిపోండి అని చెప్పి ఆయన చెప్పారు. ఇలా జోగి రమేష్ గారి దగ్గరికి వెళ్ళాము. మాకు తెలియకుండానే ఈ వైసీపీకి సంబంధించిన నాయకులందరి దగ్గరికి, జోగి రమేష్ గారి దగ్గరికి, వీళ్ళ దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళాము. ఏం కాదు మీరు వెళ్ళండి, ఏం కాదు మీరు వెళ్ళండి అంటున్నారు. ఆ పక్క వాళ్ళ కోర్టులో బలంగానే రన్ చేస్తున్నారు, ఆధారాలు అన్నీ చూపిస్తున్నారు, అన్నీ చూపిస్తున్నారు. వాళ్ళు మాకు సొసైటీ ఇచ్చారు. ఆ సొసైటీకి సంబంధించిన అడ్రస్కి వెళ్తే అక్కడ సొసైటీ లేదు, ఆ సభ్యులు లేరు, వాళ్ళు ఎవరనేది ఇంత మటుకు మాకు తెలియదు. ఏంటి సరే ఏంటి అనేది మేము ఈ 2-3 సంవత్సరాల్లో మేము తిరుగుతూ ఎన్ని ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే, ఈ సొసైటీ వాళ్ళు ఈ స్థలం అమ్మిన వాళ్ళు ఇద్దరు కలిసే మాకు అమ్మారు. ఈ సొసైటీ వాళ్ళు ఈ స్థలం గల్లా ఓనరు కలిపే ఆ రోజు వేయించిరేసి మాకు అమ్మారు. కోర్టులో ఉన్న విషయం చెప్పలే, కోర్టులో ఉన్న విషయం చెప్పకుండా మొత్తం వేయించిరేసి మాకు అమ్మేశారు. సరే ఇల్లు కట్టినప్పుడైనా వాళ్ళు బోర్డు పెట్టాలి కోర్టులో ఉందని, తర్వాత రావాలి, 2 సంవత్సరాల తర్వాత రావాలి, 3 సంవత్సరాల తర్వాత రావాలి. 15 సంవత్సరాల తర్వాత మేము ఇల్లులు కట్టేసి అప్పుడు కొన్ని ఇల్లులు కట్టి ఇప్పుడు మిగతా ఇల్లులు కట్టే టైంలో వచ్చి ఇప్పుడు నోటీస్ ఇచ్చి కోర్టులో ఉన్నాయన్నారు. వీళ్ళిద్దరూ టైప్ అయిపోయారు. అక్కడ టైప్ అయిపోయి మాకు అమ్మారు. సరే టైప్ అయిపోయి అమ్మారు కదా అని చెప్పి మనం తెలుసుకున్నాక మేము నాయకుల దగ్గరికి వెళ్ళాం. వైసీపీ నాయకులు ఉన్నారో సజ్జల గారి దగ్గరికి వెళ్ళాము, వెల్లంపల్లి గారి దగ్గరికి వెళ్ళాము, తర్వాత జోగి రమేష్ దగ్గరికి వెళ్ళాము. వాళ్ళు ఏం కాదు ఏం కాదు పంపమన్నారు. సరే ఏంటని మేము మొత్తం ఎంక్వైరీ చేస్తే అందరు వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా మనకు తెలుసుకుంది ఏంట్రా అంటే, దీన్ని నడుపుతుందే జోగి రమేష్ గారు అంట. దీన్ని నడుపుతుందే జనకమాల నుంచి జోగి రమేష్ గారు. ఇక్కడ చూసుకుంటుందంత ఎవరంటే మహాదేవ్ అప్పాజీ గారు, మహాదేవ్ హరి గారు. వీళ్ళు ఇక్కడ రన్ చేస్తున్నారు. ఈ కాగితాలే కానీ లాయర్లనే కానీ వీళ్ళు మొత్తం కలిపి రన్ చేస్తున్నారు. ఇప్పుడు మా వాదన ఏంటంటే మాకు అన్ని రిజిస్ట్రేషన్లు అయినాయి, ఇంటి పనులు వేయించుకున్నాం, మేమంతా జెన్యున్గానే కొన్నాం, మేము ఎక్కడ పొరపాటు పని చేయలేదు. పేపర్లో ప్రకటన కూడా ఇచ్చి కొన్నామండి, పేపర్లో ప్రకటన కూడా ఇచ్చి కొన్నాం.
24 సంవత్సరాలు
ఏ రోజు వాళ్ళు రాకుండా ఈ రోజు వచ్చేసి నోటీసులు ఇచ్చారు. ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే మాకు న్యాయం చేయండి, గత ప్రభుత్వం మాకు అన్యాయం చేసింది, ఇప్పుడు మాకు న్యాయం చేయండి.
నలుగురు చనిపోయారు.
ఇందులో ఈ నోటీసులు ఇచ్చిన కాడి నుంచి నలుగురు చనిపోయారండి స్ట్రోకుల మీద. తంగా సుబ్బారావు గారు, సాంబశివరావు, బసవేశ్వరరావు గారు, రామారావు గారు, శివప్రసాద్ గారు, నలుగురు స్ట్రోకుల మీద చనిపోయారు.
సాంబశివరావు గారు
ఇందులో ఆడపిల్లలు కట్నాకి ఇచ్చినవి ఉన్నాయి, ఆటో డ్రైవర్లు అంతా పని చేసుకునే వాళ్ళే, పనిచేసుకునే మిడిల్ క్లాస్లో పనిచేసుకునే వాళ్ళే. వీళ్ళు ఏం చేయలేరని వాళ్ళ ధీమా, పొలిటికల్గా ఒక ధీమా ఉంది, మేమేం చేయలేం, మిడిల్ క్లాస్ కదా పోరాడలేం, ఈ ధీమాతోటి ఇదంతా రన్ చేసుకో. మాకు ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, మాకు న్యాయం చేయండి.
42 ప్లాట్లు అండి, కుటుంబాలు 60 వచ్చినాయి.
60
ఎందుకంటే ఒక్కొక్కరు ఇద్దరు పిల్లలు కాబట్టి సగం ప్లాట్లు చెప్పి తీసుకున్నారు కాబట్టి ప్లాట్లు 42, కుటుంబాలు వచ్చి 60 కుటుంబాలండి. ఇప్పుడు మా అన్నయ్యది మాది ఒక డాక్యుమెంట్, కానీ నేను మా అన్న ఇద్దరు ఉంటున్నాం. అలాగా 60 కుటుంబాలు, 20 కుటుంబాలు ఇంత దారుణంగా ఒక లీగల్గానే ఇంత అన్యాయం చేస్తున్నారు. లీగల్ అడ్డం పెట్టుకొని, లీగల్గా అడ్డం పెట్టుకొని, అంటే కోర్టులో ఉన్న లిటిగేట్లు అడ్డం పెట్టుకొని, సివిల్ కేసుల్లో ఉన్న లిటిగేట్లు అడ్డం పెట్టుకొని ఇంత దారుణంగా అన్యాయం చేస్తున్నారు.
చట్టంలో ఉన్నది
40-60 కుటుంబాలు రోడ్డు మీద పడతాయి ఈరోజు. గత ప్రభుత్వం కనీసం విచారం, ఎల్లంపల్లి గారి దగ్గరికి వెళ్ళినా, సజ్జల గారి దగ్గరికి వెళ్ళినా, జోగి రమేష్ దగ్గరికి వెళ్ళినా కనీసం ఏంటి అని విచారం కూడా చేయలేదు. కనీసం ఎవరు వేసారు, ఏంటి, మీకు ఏం జరిగింది అని అయిపోయింది, మీకేం కాదు మీరు వెళ్ళండి, ఇదే సబ్జెక్ట్ చెప్పేదండి. ఇది చాలా దారుణం.
ఒక్క ఫ్లాట్ ఎన్ని గజాలు ఉంటుందండి?
మీరు ఇల్లు కట్టి
ఒక్కొక్క
183
ఎంతకాలం అయింది?
ఇల్లులు ఆల్రెడీ ఒక ఆ రోడ్డు పక్కన లైన్ మొత్తం అప్పట్లోనే కట్టాం, 2001లోనే కట్టాం.
20 సంవత్సరాలండి కొన్ని ఇళ్ళు.
20 సంవత్సరాలు. ఈ టైపు ఈ సైడ్ ఇల్లు మాత్రం రీసెంట్గా 10 సంవత్సరాల కింద కట్టాం. అప్పుడే మాకు నోటీసులు వచ్చినాయి. ఆ సైడ్ ఇల్లు కట్టేటప్పుడు ఏమి రాలా,
పన్ను పడి ఎంతకాలం అయింది?
పన్ను కూడా అప్పుడే పడింది 2001, 2002లోని పన్ను.
ఇంటి పన్నులు కూడా 20 సంవత్సరాల నుంచి ఇంటి పన్నులు కడుతున్నాము.
20 సంవత్సరాల నుంచి ఉన్నాయి ఇంటి పన్ను. అసలు వాళ్ళు కోర్టులో ఉన్న సంగతి ఈ లొకాలిటీలు ఎవరికి కూడా తెలియదండి.
రోడ్లు వేయించుకుని
చాలా సీక్రెట్గా రన్ చేశారు కోర్టులో, ఇద్దరు సీక్రెట్గా రన్ చేసేసారు అంతా. ఇద్దరు టైప్ అయ్యి అమ్మారు మళ్ళీ. ఎంత జామ్లింగ్గా చూడండి ఇది.
వాళ్ళిద్దరి పేర్లు?
ఈ స్థలం గల ఓనరు అబ్దుల్ మజీద్, సొసైటీ వచ్చేసరికి శ్రీ లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ.
అబ్దుల్
అది ఇంకోటి, ఈ సొసైటీలోకి
సంబంధం లేని వ్యక్తి
సంబంధం లేని జోగి రమేష్ వ్యక్తులు ఎలా వెళ్ళారో అర్థం కావట్లా. సొసైటీ అప్పుడు మాకు అమ్మారు, వాళ్ళు మోసం చేశారు కదా. ఇప్పుడు ప్రజెంట్ ఈ సొసైటీలోకి జోగి రమేష్ సంబంధించిన మనుషులు అందుట్లోకి వెళ్ళటం ఏంటి, వాళ్ళు మమ్మల్ని వచ్చి బెదిరింపులు, ఇక్కడ బెదిరించడాలు,
నామీలు ఎలా మేము
ఇంత దారుణం అనేది అసలు పోయిన ప్రభుత్వం చాలా దారుణంగా ఇట్లాగా న్యాయం కోసం వెళ్ళినా సరే దారుణం. 60 కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నా సరే కనీసం పట్టించుకోవట్లేదంటే చూడండి.
ఇప్పుడు
ఇప్పుడున్న ప్రభుత్వానికి మేము ఒకటే కోరుతున్నాం, మాకు న్యాయం చేయండి, మాకు రిజిస్ట్రేషన్ లేని అని మేము జెన్యున్గానే ఉన్నాం, మేము ఎక్కడ తప్పు చేసిన లేదు, జెన్యున్గా కొన్నాము, పేపర్ ప్రకటనలు ఇచ్చాము, రిజిస్ట్రేషన్ అయినాయి, ఇంటి పనులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి,
బ్యాంక్ లోన్లు కూడా
బ్యాంకులో
బ్యాంకు లోన్లు కూడా తీసుకున్నాం.
మరి 2 ఏళ్ళ నుంచి బయటకు రాలేదు, ఇప్పుడు ఇవాళ బయటకు వచ్చారు. 2 ఏళ్ళ ఉండి చెప్తాను.
ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మాకు న్యాయం చేసేవాళ్ళు కూడా ఎవరు లేరండి.
2 ఏళ్ళు అయిపోయింది కదా మధ్యలో,
రెండేళ్ళు అయిపోయింది కదా. ఈ కోర్టులో వేసిన తర్వాత దీని సబ్జెక్ట్ అంతా తెలియడానికి మాకు ఈ టైం పట్టిందండి.
2 ఏళ్ళు పట్టింది.
ఈ సబ్జెక్ట్ అసలు దీని అనహమాల జోగి రమేష్ గారు ఉన్న సంగతి కూడా మాకు ఇంతకాలం ఉంది కాబట్టి తెలిసింది మాకు కూడా.
ఎవరు
మేము
వాళ్ళు 1996లో హైకోర్టులో కేసు వేసి ఉన్నారు. 2001లో మాకు రిజిస్ట్రేషన్ చెప్పినాక 2013 వరకు హైకోర్టులో జరిగింది. ఇక్కడ ఈ 2001 2013 మధ్యలో మాకు రిజిస్ట్రేషన్ చెప్పినప్పుడు ఆ సొసైటీ వారు రిజిస్ట్రేషన్ జరిగినాయి, ఈ ప్లాట్లన్నీ రిజిస్ట్రేషన్ జరిగినాయి వాళ్ళకి తెలుస్తుంది కదా
నోటీస్ ఏమైనా తీసుకురాపో.
కూర్చోను.
కనీసం. అక్కడ హైకోర్టులో మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేయలేదు, మాకు ఎందుకు అవకాశం ఇవ్వలేదు? అప్పుడు నిజంగా వాళ్ళు పోరాడితే ఉండి ఉంటే మాకు అవకాశం ఇచ్చుంటే అక్కడ మేము ఏదో ఇన్వాల్వ్ అయ్యి మేము చెప్పుకునే వాళ్ళం కదా. ఎక్కడ అవకాశం ఇవ్వకుండా డైరెక్ట్గా ఈపీలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తే దాని అర్థం ఏంటి? మనిషి చచ్చిపోయిన తర్వాత మోయటానికి పాడి మోయటానికి పిలిచినట్టు అవుతుంది.
కనీసం వాళ్ళు తీసుకున్న మెజర్మెంట్స్ ఏంటి, వాళ్ళ స్థలం వాళ్ళకి వచ్చింది డిగ్రీ వచ్చినప్పుడు 2000 నుంచి 2024 వరకు మేము ఎంతోమంది అవసరాల నిమిత్తం స్థలాలు అమ్ముకోవడం జరిగింది. అక్కడ ఎక్కడైనా రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఒక కాగితం పంపించి రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంటే ఇంత అన్యాయం జరిగేదా? కావాలని ఇన్ని రేట్లు పెరిగేదాకా వెయిట్ చేసి వీళ్ళందరినీ ఎవరు వీళ్ళకి దిక్కు మొక్కు లేరని వీళ్ళందరినీ ఖాళీ చేయించే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే మేము జెన్యున్గా కొనుక్కున్న వాళ్ళు అందరం పూర్తిగా నష్టపోతున్నాం. వాళ్ళు ఇల్లులు కట్టేటప్పుడు కనీసం ఒక స్టే తీసుకొచ్చి ఎందుకు ఆపలేకపోయారు? రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఎందుకు నోటీసు ఇచ్చి ఆపలేకపోయారు? హైకోర్టులో మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేయలేదు? ఓన్లీ డైరెక్ట్గా ఈపీలో ఇన్వాల్వ్ చేసినంటే వీళ్ళు అక్కడ ఏ స్టేజ్లో వీళ్ళ వల్ల కాదు అనేది ఒకటే ఇలా జరిగింది. ఇవాళ మేము 42 కుటుంబాలు రోడ్డు మీద పరిస్థితి వస్తే 200-300 మంది మనుషులు ఇవాళ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది? కావాలని చేసిన కుట్ర ఇది. కాబట్టి మేము ఈ గవర్నమెంట్ కోరేది ఒకటే, దీని మీద ఈ సొసైటీ మీద వాళ్ళని పిలిచి న్యాయ విచారణ జరిపి మాకు న్యాయం చేయాలని మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సార్.
అన్నీ ఒక సైజు ప్లాట్లేనండి, అన్నీ ఒకే సైజు ప్లాట్లా?
183, 183, 183 గజాలు.
ఇంచుమించు అన్నీ ఒకటే అండి. 180
180.
3.
180.
ఇప్పుడు ఆ 2.5 ఎకరాలు ఆయన.
దీని మీదే ఉంది. అసలు కోర్టు కూడా లేకుండా జరిగిందండి ఈ అన్యాయం. కనీసం కోర్టు అన్నా పెట్టాలి కదండి, కోర్టు పెట్టాలి కదా, కోర్టు ఉంటే మాకు చూసుకునే వాళ్ళం కదా. మా పిల్లల భవిష్యత్తులు దీని మీదే ఉన్నాయి.